Hi friends, welcome to Ravi reports. స్కూళ్లకు దసరా హాలిడేస్ మొదలైపోయాయి. అందరూ చిన్నదో పెద్దదో ఈ దసరాకి వెకేషన్లో ప్రతి సంవత్సరం ఏదో ఒక టూర్ ప్లాన్ చేసుకుంటారు. దసరా అంటేనే సరదాగా గడిపే రోజులు. పూజలు ఎంత ఇంపార్టెంటో ఆహ్లాదకరంగా వెకేషన్ యూటిలైజ్ చేసుకోవడం కూడా ఇంపార్టెంటే కదా. ప్రతి సంవత్సరం లాగానే ఈసారి కూడా టూర్ ప్లాన్ చేస్తుంటే ఒక్కసారి తెలంగాణ మాల్దీవ్స్ ని ట్రై చేయండి. అదేంటి మాల్దీవ్స్ తెలంగాణ ఏంటి అనుకుంటున్నారా? పూర్తిగా ఈ వీడియో చూడండి. Entertainment & excitement కలబోసిన టూరిస్ట్ ప్లేస్ గురించి నేను కంప్లీట్ గా చెప్తాను. ముందుగా మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే చేసుకోండి. ప్రతిరోజు మీ ముందుకి ఒక కొత్త విషయంతో వస్తాను. తెలంగాణలో మాల్దీవ్స్ గా పేరు సంపాదించుకున్న ఫేమస్ టూరిస్ట్ ప్లేస్ ఎక్కడుందంటే వరంగల్ కి 70 కిలోమీటర్ల దూరంలోనే ఊటీ, కొడైకెనాల్, అరకు లాంటి సొగసైన అందాలతో మెస్మరైజ్ చేసే ప్రదేశాలు, ప్రకృతి అందాలు మీ మనసును ఆకట్టుకుంటాయి. ఈ మధ్య కురుస్తూ మురుస్తున్న వర్షాలు తెలుగు రాష్ట్రాల్లోని నదులను, సరస్సులను నింపి జలపాతాలను విప్పారిన కళ్లతో దర్శించగలిగేలా మారుస్తున్నాయి. ఈ టైంలో తెలంగాణ మాల్దీవ్స్ అనే పేరు తెచ్చుకున్న లక్కవరం లేక్ తన అత్యంత అందమైన రూపంతో టూరిస్టులను అట్రాక్ట్ చేస్తుంది. వరంగల్ నుంచి కేవలం 70 కిలోమీటర్ల దూరంలో ఉన్న లక్కవరం సరస్సు ఇప్పుడు పర్యాటకులకు స్వర్గధామంగా మారింది. చుట్టూ కొండలు, పచ్చని చెట్లు, వంతెన కింద ప్రవహిస్తున్న నీలి రంగు నీళ్లు చూడగానే మనకు కోనసీమ, అరకు, కేరళ ప్రాంతాల సౌందర్యాన్ని గుర్తు చేసుకుంటున్నట్లు అనిపిస్తుంది. ఈ ప్రకృతి అందాలను ప్రత్యక్షంగా చూసేందుకు కుటుంబ సమేతంగా, స్నేహితులతో, హితులతో, గ్రూపులతో పర్యాటకులు రావడం మొదలైపోయింది. లేక్ లో బోటింగ్, నేచురల్ వాక్స్, ఫోటోషూట్స్ లాంటి ఫెసిలిటీస్ అందుబాటులో ఉన్నాయి. లక్కవరం లేక్ లో బోటింగ్ చేయడం అంటే ఒక స్పెషల్ ఎక్స్పీరియన్స్. పచ్చని కొండల మధ్య విస్తరించిన ఈ జలాశయంలో బోటు షికారు ఊహించండి. అలా అలా విహారించుకుంటూ మానసిక ప్రశాంతత అనుభవించవచ్చు. జలాశయంలోని నీళ్లు, చుట్టూ చెట్లు, కొండల మధ్య నుంచి వచ్చే చల్లని గాలి టూరిస్టులకి ఒక రకమైన మేఘనాదాన్ని అందిస్తున్నాయి. ఈ లేకులోని నీరు ఇటీవల కురిసిన వర్షాల వల్ల మరింత సాఫ్ట్ గా, కలర్ఫుల్ గా కనిపిస్తుంది. చుట్టూ ఉన్న చెట్లపై పక్షులు కిలకిలలు, లేక్ లో గంతులేసే చేపలు, ఒంటిని తాకే చల్లని నీటి బిందువులు ఆ ప్రకృతి అందం మరింత ఇంట్రెస్టింగ్ గా మార్చేస్తున్నాయి. లక్కవరం లేక్ లోని ఐలాండ్ అనదర్ స్పెషల్ అట్రాక్షన్. ఈ ద్వీపం పచ్చని ఉద్యానవనాలుగా సుందరంగా తీర్చిదిద్దారు. ఇక్కడ 22 కాలేజీలు ఉన్నాయి. చిన్న families, couples, small friend groups తీసుకోవచ్చు. maldives, మున్నార్, సిమ్లా వంటి ప్రసిద్ధ పర్యాటక ప్రాంతాలను గుర్తు చేసే ఈ ఐలాండ్ ని స్పెషల్ గా డిజైన్ చేశారు.
ఐలాండ్ లో పర్యాటకులకు free facilities, play areas, water sports లాంటి యాక్టివిటీస్ ఉన్నాయి. పర్యాటకులకు mini spa, restaurants, coffee shops వంటి ఫెసిలిటీస్ కూడా అందుబాటులో ఉన్నాయి. పిల్లల కోసం స్పెషల్ స్విమ్మింగ్ పూల్స్, పెద్దల కోసం 2 స్పెషల్ స్పాలు, food courts, multi cuisine restaurants ఉన్నాయి. ఐలాండ్ లో పనిచేసే సుమారు 40 మంది ఎంప్లాయీస్ అందుబాటులో ఉన్నారు. ప్రతి టూరిస్ట్ కి మర్చిపోలేనంత ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఈ లేక్ హిస్టరీ గురించి చూస్తే వావ్ అనిపిస్తుంది. 13వ శతాబ్దంలో కాకతీయ రాజు గణపతి రుద్రదేవుడు దీన్ని నిర్మాణించారు. అప్పటి నుండి ఈ లేక్ ఈ ప్రాంతానికి ప్రత్యేకమైన వాటర్ సోర్స్ గా మారింది. ఇప్పుడు పర్యాటకులకు, ఫోటోగ్రాఫర్లకు, ప్రకృతి ప్రేమికులకు ఇది మస్ట్ విజిట్ డెస్టినేషన్ అయింది. వీకెండ్స్ లో హైదరాబాద్ నుంచి ఫ్యామిలీస్, ఫ్రెండ్స్ ములుగు దగ్గరలో ఉన్న లక్కవరం లేక్ అందాలను ఆస్వాదిస్తూ ఆనందంగా గడుపుతున్నారు. Boating, photoshoots, picnics, natural walks, కొండల మధ్య ప్రకృతి అందాలను తిలకిస్తూ, స్వచ్ఛమైన గాలిని అనుభవిస్తూ, స్వచ్ఛమైన నీటి అందాలను దర్శిస్తూ టూరిస్టులను కట్టిపడేస్తుంది. ఈ ప్రదేశంలో ఉండే నది, సరస్సు, జలపాతం, కొండల మధ్య వేరు వేరు వన్యప్రాణుల శబ్దాలు, పక్షుల కిలకిల రావాలు, చల్లని గాలి ఒక నిజమైన స్వర్గధామంగా అనిపిస్తున్నాయి. ప్రతి విజిటర్ ఇక్కడ ప్రకృతి అందాలను చూస్తుంటే మల్లేశ్వరం, అరకు, కోనసీమ, ఊటీ, maldives వంటివి గుర్తొస్తాయి. ఇది ఒక కంప్లీట్ నేచర్ రీట్రీట్ అని చెప్పొచ్చు. అడ్వెంచరస్ యాక్టివిటీస్, వాటర్ స్పోర్ట్స్లతో ప్రపంచాన్ని మర్చిపోవచ్చు. పర్యాటకులు ఇక్కడికి వచ్చి పూర్తిగా 2 రోజుల పాటు గడపవచ్చు. చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు అందరికీ ప్రత్యేకమైన సౌకర్యాలు, కంప్లీట్ సెక్యూరిటీ ఉన్నందువల్ల ఎవరైనా హాయిగా రావచ్చు. ఇక్కడ మూవీ షూటింగ్స్ చాలా జరుగుతాయి. దగ్గరలో దసరా వెకేషన్ ఎంజాయ్ చేయాలంటే ఒక్కసారి ట్రై చేయండి. ప్రకృతి ఆస్వాదించే వాళ్లకు ఇది స్పెషల్ గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లక్కవరానికి చూసి ఉంటే మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మీ దివ్య, Ravi reports.